ప్రైజ్ ద లాడ్ ఒంగోలు మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను ఒంగోలు పట్నంలో ఈ నెల అనగా జూన్ ఇరవై నాలుగో తారీఖు ఉదయకాలం తొమ్మిది గంటలకు ఒంగోలు పట్నంలో ఉన్న అంబేద్కర్ భవన్లో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన ప్రారంభం కాబోతుంది మరి ఈ ప్రారంభపు ఆరాధనలోనే పరిశుద్ధాత్మ దేవుడు కదలబోతున్నారు శక్తివంతమైన ఆరాధన జరగబోతుంది అలాగే జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మదేవుడే మీతో మాట్లాడబోతున్నారు ఆనాడు ఆది అపోస్తుల కాలంలో జరిగిన బలమైన కార్యాలు మరి విడుదల కార్యాలు స్వస్థత కార్యాలు రక్షణ కార్యాలు అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు పరిశుద్ధాత్మదేవుడు జరిగించబోతున్నారు మీ దేవుని కనుక ఈ ఆరాధనలో పాల్గొనడానికి మీ కుటుంబాలతో కదిలిరండి మరి దైవ దేవుల్ని పొందండి యేసుతో ప్రతిదిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను ప్రదేవన్ బిడ్లారా రోదే కాలంలో లేచి దేవుని వాక్యాన్ని చదివారా ప్రార్థన చేసి ఉన్నారని నేను నమ్ముతున్నానండి దేవుని బిడ్లారా మరి మీ జీవితాల్లో వస్తున్న పోరాటాలు వేదన కష్టాలు కన్నీటి పరిస్థితులు చూస్తూ దుఃఖంతో వేదనతో ఒకవేళ ఉన్నారేమో కానీ ప్రదేవన్ బిడ్లారా మన దేవుడు నమ్మదగిన దేవుడు మన దేవుడు శక్తివంతుడు ప్రతి కష్టాల నుంచి మనల్ని విడిపించే దేవుడు మనం ఆరాధిస్తున్న ఆరాధిస్తునేశయ్య మన జీవితంలో ఎదురవుతున్న ప్రతి పోరాటంలో మనకు విజయాన్ని ఇచ్చే దేవుడు మనం ఆరాధిస్తున్న ఆరాధిస్తునేశయ్య దేవుని బిడ్డ మరి ఈ దినం వాగ్దానం కొరకు కూడా మీరు ఆశతో ఎదురు చూస్తున్నారని నేను నమ్ముతున్నాను ఈరోజు ప్రభు శ్రేష్టమైన వాగ్దానం మనకి ఇచ్చారండి ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం హోషియా గ్రంథము పదమూడవ అధ్యాయము ఐదో వచ్చిందని చదువుకుందాం మహా ఎండకు కాలిన అరణ్యంలో నిన్ను స్నేహించిన వాడను నేనే ప్రయత్నలోడ్ ఎంత చక్కటి శ్రేష్టమైన మాట దేవుడు అంటున్నాడు మహా ఎండకు కాలిన అరణ్యంలో స్నేహించిన వాడలో నేనే అని ప్రిదేవుని బిళ్ళారా కష్టాల్లో కన్నీటి పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందుల్లో అనారోగ్య పరిస్థితుల్లో దిక్కుతోచని పరిస్థితుల్లో మనం ఉండినప్పుడు మన పరిస్థితులన్నీ అస్థివ్యస్తంగా మారిపోయినప్పుడు మనతో ఎవరు స్నేహం చేస్తారండి మనం డబ్బు ఉన్నప్పుడు అందరూ మనకు స్నేహితులే కదా ఆస్తి ఉన్నప్పుడు పేరు ఉన్నప్పుడు ప్రఖ్యాతులు ఉన్నప్పుడు అందరూ మనకు స్నేహితులే కదా కానీ ఈరోజు అన్ని కోల్పోయి ఉన్నావు ఈరోజు అన్ని పోగొట్టుకుని ఉన్నావేమో ఈ పరిస్థితి అంత అస్తవ్యస్తంగా మారిపోయిందేమో ఒకవేళ నీ యొక్క మరి శరీరంలో అనారోగ్యం నీ శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని బట్టి అందరూ కూడా ఒకవేళ దూరం అయిపోయి దేవుని బిడ్డ ఒంటరైపోయేవా ఎవరు నన్ను వారు లేరు ఎవరితో నాకు స్నేహం చేసేవారు లేరని బాధపడుతున్నావేమో ప్రిబిడ్డ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు నీతోనే ప్రభు మాట్లాడుతున్నారు ఈరోజు నీకే మంచి వాగ్దానం ప్రభు ఇస్తున్నారు ఏమనంటే మహా ఎండకు అంటే భయంకరమైన శోధనలు భయంకరమైన మరి అరణ్యము లాంటి శోధనలు వేదనలు మీకున్నాయేమో అటువంటి పరిస్థితుల్లో నిన్నే కదా నేను స్నేహిస్తున్నాను నేనే కదా నేను స్నేహించి అని ప్రభు అంటున్నాను ప్రిదేవుని బిడ్డ నీ స్నేహితులు లేరని అందరూ నీ ప్రతికూలమైన పరిస్థితులు వదిలేశారని నా జీవితం అరణ్యంగా మారిపోయిందే భయంకరమైన అగ్ని వంటి సమస్యలు ఎదుర్కొంటున్నానే నాకెవరు తోడలేరని బాధపడుతున్నా కదా నీతో నేను ప్రభు అంట మహా ఎండకు కాలేదు అరణ్యంలో నిన్ను స్నేహించి వాడు నేనే అంటున్నాడు నీ స్నేహితుడు ఎవరు మన స్నేహితుడు ఎవరు ఎసయే కదా ఆయన గొప్ప స్నేహితుడు మనకి నువ్వు భయపడొద్దు దిగులు చెందొద్దు నీ ఏసయ్యా నిన్ను స్నేహిస్తున్నాడు ప్రతి పరిస్థితిలో నీకు స్నేహితుడుగా ఉంటున్నాడు ఆయన స్నేహి నీకు స్నేహితుడైతే నీ అరణ్య రోదన ఉల్లాసంగా మారిపోద్ది నీ కష్టాలు తీరిపోతాయి నీ కన్నీటి పరిస్థితులు తొలగిపోతే మరి ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటావా దేవుడి శ్రేష్టమైన వాగ్దానం వచ్చినందుకు ఏసయ్య నాకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చినందుకు థ్యాంక్ యూ ఏసఐని ఏసఐకి థ్యాంక్స్ చెప్తారా ఎవరైతే ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో ఈ యొక్క వాగ్దానం అందరి జీవితాల్లో నెరవేర్చబడము గాక ప్రార్థన చేసుకుందామండి థ్యాంక్ యూ ఫాదర్ పరిశుద్ధురా మహోన్నతరాన్ని కొందనాలు అయా యువదయకాలం ఎంత శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చావు అయ్యా మహాయందకు కాలిన అరణ్యంలో నేను స్నేహించిన వాడు నేనే అవునయ్యా నువ్వు మాత్రమే మమ్మల్ని స్నేహించేబడివి కష్టాల్లో బాధల్లో కన్నీటి పరిస్థితులు స్నేహితులైన వారు దూరమైపోతున్న వేడు ఎవరు ఆదరించేవారు లేక అల్లాడిపోతున్నారు నీ ప్రజలయ్య తండ్రి కానీ మహా మహాశ్రమలో మహా కష్టాల్లో కూడా మమ్మల్ని స్నేహించి మంచి మనసు కలిగిన వాడు నువ్వు ప్రభా నా నీ పగటి వేళ ఉదయ కాలం ప్రభా ఎంతమంది ప్రభా కష్టాల్లో బాధల్లో కన్నీటి పరిస్థితుల్లో శోధనలో రోగాలు తలముడిస్తూ ఉంది వారికి ఒకప్పుడు మంచిగా ఉన్నప్పుడు స్నేహితులు ఉంది ఈ రోజు నా స్నేహితులంతా దూరమైపోయిన పరిస్థితులు కృంగిపోయినారేమో తండ్రి వారితో నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు ఈ వాగ్దానం ప్రభా అయ్యా నైనా వారి హృదయాల్లో రిసీవ్ చేసుకున్నట్లు ప్రభు చూపండి మాకు స్నేహితుడు అయ్యా మంచి స్నేహితుడు ప్రభా అయ్యా వారి కష్టాలన్నీ నాయన వారి అరణ్య రోదన ఉల్లాసంగా మార్చాయ్యా వారికి అగ్ని వంటి సమస్యలు తొలగించాయ్యా ప్రభా వారి వేదన బాధ తీసిపోయి ప్రభా సమాధాన సంతోషాలు ఆరోగ్యం క్షేమం ఈ పిల్లలకి దైచ్యం ప్రార్థిస్తున్నాను దేవా అయ్యా నా తండ్రి ఎల్లా వేళలా బిడలకు తోడుగా ఉండండి నాయన ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి వారిని మీరు దీవించి ఆశీర్వదించారు నూతన దీవెనలు నూతన ఆశీర్వాదాలు వరకు ప్రకటిస్తున్నావు అయ్యా ఇదంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించు ఏ సునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి